ఈ వీడియోలో భగవద్గీత అధ్యాయం 3లోని కర్మయోగాన్ని కథారూపంలో వివరించాం. ఈ కథలో కృష్ణుడు అర్జునుడికి జీవితం గురించిన గొప్ప సత్యాలను ఎలా బోధించాడు అనేది చూపించాం. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. కురుక్షేత్ర యుద్ధభూమి, ఉదయవేళ. తెల్లటి పొగలు కమ్ముకున్న వాతావరణం. రెండువైపుల సైన్యాలు సిద్ధంగా ఉన్నాయి. కురుక్షేత్ర యుద్ధభూమి. అర్జునుడు తన రథంలో కూర్చుని లోపల గందరగోళంలో మునిగిపోయాడు. అర్జునుడు రథంలో కూర్చుని కృష్ణుడివైపు ఆశ్చర్యంతో చూస్తున్నాడు. అతని ముఖంలో అయోమయం కనిపిస్తుంది. ప్రభూ, ఈ రెండు మార్గాలలో ఏది శ్రేష్టమైనది? జ్ఞానం గొప్పదా, లేక కర్తవ్యాన్ని చేయడమే గొప్పదా? కృష్ణుడు స్వల్పంగా నవ్వుతూ నెమ్మదిగా అర్జునుడి వైపు చూస్తున్నాడు. వెనుక కాంతి మెరుస్తూ ఉంది. అర్జునా, ఈ లోకంలో రెండు మార్గాలు ఉన్నాయి. జ్ఞానమార్గం మరియు కర్మమార్గం. జ్ఞానమార్గం ఇది తపస్సులతో కూడిన మార్గం. కాని ఇది అందరికీ సాధ్యం కాదు. కర్మయోగం ఇది కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఫలాలను వదిలి చేయగలిగే మార్గం. కృష్ణుడు తన వేలితో యుద్ధభూమిని చూపిస్తూ అర్జునుని ప్రేరేపిస్తున్నాడు. నీవు కేవలం జ్ఞానానికి ఆశపడి కర్మను వదిలేయకూడదు అర్జునా. కర్తవ్యాన్ని నిర్వర్తించు. ఫలితాన్ని నా చేతిలో వదిలేయి. అర్జునుడు గాండీవాన్ని మళ్లీ చేతిలో తీసుకుని ధైర్యంగా నిలబడుతున్నాడు. ప్రభూ, నేను నా కర్తవ్యాన్ని చేస్తాను. ఫలితం నీ చేతిలోనే వదిలేస్తాను. సూర్యాస్తమయం. రథం ముందుకు సాగుతోంది. వెనుక యుద్ధభూమి కనిపిస్తోంది. జ్ఞానం గొప్పది. కాని కర్తవ్యాన్ని నిర్వర్తించడం ద్వారా మాత్రమే జీవితం పరిపూర్ణమవుతుంది. ఈ వీడియోలో భగవద్గీత అధ్యాయం 3లోని కర్మయోగాన్ని కథారూపంలో వివరించాం. ఈ కథలో కృష్ణుడు అర్జునుడికి జీవితం గురించిన గొప్ప సత్యాలను ఎలా బోధించాడు అనేది చూపించాం. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.